Hi viewers, కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు వాటి గురించి న్యూస్ ఇద్దామని అన్నా చాలా కేర్ఫుల్గా ఉండేవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. అవతల ఉన్నటువంటి ఆ న్యూస్లో ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఉంటాయి, వారి మనసు ఎక్కడ కూడా బాధ పెట్టకూడదు. అటువంటి న్యూసే ఇది కూడా. వాస్తవానికి కేరళలో ప్రకృతి విపత్తు అది, ప్రళయం అది, చప్పా పెట్టకుండా వచ్చింది, దాన్ని తప్పించుకోలేము. తప్పించుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎలా ఏంటిని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అసలు ఎందుకు ఆ ప్రళయం వచ్చింది అనుకుంటే నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మెయిన్గా మన తెలంగాణలో జగిత్యాల చెందినటువంటి నాగరాజు వాళ్ళ ఫ్యామిలీ, భార్య, వాళ్ళిద్దరు పిల్లలు, పెద్దమ్మాయి తేజశ్రీ అండ్ చిన్నమ్మాయి, వీళ్ళంతా కలిసి, వీళ్ళతో పాటు బంధువులు వాళ్ళంతా కలిసి అయోధ్యకు వెళ్ళారు మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు, ఇక నిన్న ఇరవై తొమ్మిది. వాళ్ళు అయోధ్యలో లక్ష్మణ్ ఘాట్ దగ్గర స్నానానికి వెళ్ళారు. సరయూ నది, ఈ సరయూ నదిలో ఈ నేపాల్ నుంచి వచ్చే ఒక నది వచ్చి కలిసిద్ది అనమాట. గాగర్హర సమేత ఉన్న నది, ఇటు శారద నది, ఇవన్నీ కలగలిపి మళ్ళీ ఈ సరయులోకి ఎంటర్ అయిపోతాయి. Then already మొత్తం భారతదేశం అంతా వర్షాలు పడుతున్నాయి, నేపాల్లో గట్టిగా వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడుతున్నాయి, ఎటు నుంచి వరద ప్రవాహం వస్తుందంటే తెలియటం లేదు. అటువంటి సమయంలో నదిలోకి దిక్కుండా ఉండటం అత్యుత్తమం. అటువంటిది అక్కడున్న అధికారులు మరి అదేమంటే దాన్ని ఏం చెప్పాలి, బ్యారికేడ్స్ లాగా నదిలో కూడా పెడతారనమాట. అది దాటి వెళ్ళడానికి లేదు అన్నట్టు, ఒకవేళ మనిషి అందులోకి దాటి వెళ్ళలేరు అన్నట్టు కూడా పెడతారు. అలా ఉన్నా కానీ నదిలో దిగకపోవడం అత్యుత్తమం. పాపం ఈ తేజశ్రీ అండ్ వాళ్ళతో పాటు వెళ్ళిన వాళ్ళు ఎవరైతే మొత్తం ఐదుగురు దిగారు, స్నానాలు చేస్తూ ఉన్నారు. పైన నేపాల్ వాళ్ళ నుంచి వచ్చే నది ఉంది కదా, వాళ్ళు డ్యామ్ గేట్లు ఎత్తేసారట. ఒక్కసారిగా నీళ్ళు వచ్చేస్తాయి. ఖచ్చితంగా ఇలా నీళ్లు వదులుతున్నప్పుడు మన ఇండియాలో ఉన్నటువంటి అధికారులు ఖచ్చితంగా ఇంటిమేషన్ ఇస్తారు, లేదా ఆ నది ప్రవాహం పెరుగుతున్నప్పుడు ఎవరొకరు ఇంటిమేషన్ ఇస్తారు. ఎక్కడ నేపాలు, ఎక్కడ అయోధ్య? సో దారిలో టైం అనేది పడింది కదా అక్కడి నుంచి నీళ్ళు రావటానికి. అంటే ఇక్కడ చూడండి అధికారుల వైఫల్యం. సరే, దేవుడికి అయోధ్య దగ్గరికని వెళ్ళాము, రామాలయం దర్శించుకుందాం అనుకున్నాం, ముందు స్నానం చేసి వెళ్దాం అనుకున్నాం, నదిలో దిగాం, వర్షాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, అయినా సరే రక్షణ చర్యలు ఉన్నాయిలే, గజెతగాళ్ళు ఉన్నారులే, వాళ్ళు ఏమో ఆపలేదు కదా అని దిగారు వాళ్ళు పాపం. కానీ ఆ పైనుంచి ఆ రకంగా నీళ్లు వస్తున్నప్పుడు ఎవరో ఒకరు ఇంటిమేషన్ ఇవ్వాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు నదిలోంచి బయటికి రండి అమ్మా, నీళ్ళు ప్రవాహం పెరుగుతుందని చెప్పాలి. ఏమీ లేదండి. ఎంత అజాగ్రత్త చూడండి అసలు, ఎంత నిర్లక్ష్యం చూడండి అసలు. నేను మరలా North India సౌత్ ఇండియా వేరు చేయటం కాదు, కానీ నేను మరలా చెప్తున్నా, ఎక్కడ లేనటువంటి దారుణమైన నిర్లక్ష్యం నార్త్ ఇండియాలోనే ఉంటుంది అసలు.
ఒకసారి నీటి ప్రవాహం పెరిగింది. పాపం ఐదుగురు ఆ నీటి ప్రవాహం పెరిగేసరికి ఐదుగురు కొట్టుకుపోయారు. గజరాజులు ఇమ్మీడియట్గా దిగేసి నలుగురిని కాపాడారు. పాపం తేజస్ రాజుకి ఇంకా లభించలే. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అయోధ్యలో ఉన్న అధికారులతో మాట్లాడారు. ఎందుకంటే ఆయన తెలంగాణ ఆయన కదా, దాన్ని మాట్లాడి ఏంటి ఇదంతా చూడండి అని చెప్పేసి అన్నారు. పాప అచ్చుకైతే ఇంకా దొరకలేదు. ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ నేను మరలా చెప్తున్నా, దయచేసి వర్షాలు వరదలు వస్తున్న మూమెంట్లో నదుల్లో కానీ చెరువుల్లో కానీ కాలువల్లో కానీ దయచేసి ఎవరూ దిగొద్దు. అండ్ ఇప్పటికన్నా సిగ్గుండాలి, బుద్ధి ఉండాలి. అధికారులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అరే పైనుంచి నీటి ప్రవాహం పెరుగుతుందన్నా, పైనుంచి నీళ్ళు ఎక్స్ట్రా వస్తున్నాయన్నా, ఇది వరద వస్తుందన్నా, అరే అక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల దగ్గర నదులు దిగుతున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని అలర్ట్ చేయాలి కదా. మీకు బాగా గుర్తుంటే రెండు వేల పదమూడు పద్నాలుగు ఆ సమయంలో అనుకుంటా, మన హైదరాబాద్ చెందినటువంటి ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు పాపం వెళ్ళారు. వాళ్ళు కూడా ఉత్తరాఖండే అనుకుంటా, ఉత్తరాఖండ్ హిమాచల్ ప్రదేశ్. పాపం వాళ్ళు కూడా ఇలాగే నదిలోకి వెళ్ళారు. నీటి ప్రవాహం అంతేం లేదు, లైక్ నార్మల్ నీళ్ళు అన్నట్టుగా కొండలు మన్నే మధ్యలో సరదా ఫోటోలన్నీ వెళ్ళారు. ఆ పైన వెనకాల ఉన్న డ్యామ్ ఎత్తేసాడు, ఒక్కసారి నీళ్ళు వచ్చేసినాయి. వాళ్ళు ఇంటిమేషన్ ఇవ్వలేదు, అన్యాయంగా పిల్లలు చనిపోయారు. అక్క అది మళ్ళీ ఉత్తర ఉత్తర భారతదేశం అనకూడదు, మరలా చెప్తున్నాను కదా, విసుగు వస్తుందండి ఈ మధ్యకాలంలో ఉత్తర భారతదేశం సంబంధించి వాళ్ళ నిర్లక్ష్య ధోరణి చూసి చూసి. ఏ మనుషులు ఏంది అసలు. పాపం తేజశ్రీ బ్రతకాలని కోరుకుంటున్నా, బ్రతకాలని కోరుకున్నా అత్యాస కనుక అయినట్టయితే కనీసం బాడీ అని దొరకాలని కోరుకుంటూ ఉన్నా.